గ్రామ ప్రజలందరికీ, పెద్దలు, అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అందరు మాన్యులు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. భగవంతుడు నాకు ఇచ్చిన ఇది ఒక చక్కటి అవకాశంగా నేను భావిస్తున్నా. నేను గురుకుల పాఠశాలలో ఐదు సంవత్సరాలు ఉపాధ్యాయురాలుగా పనిచేసిన. నేను నేను గంగధార గ్రామానికి వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల నాకు ఒక పూర్తి అవగాహన ఉంది. ఆ గంగధార అనగానే చుట్టూ ఉన్న ప్రజలందరికీ, చుట్టూ ఉన్న గ్రామాలకు కూడా గంగధార అంటే ఒక మంచి పేరుంది. మన ఊరికి ఎన్నో నిధులు ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి విషయంలో మనం ఎంతో వెనుకబడి ఉన్నాం. అరే అనిపించేది, అరే మనకు మన మనకి ఇంత మన గ్రామంలో కోట్ల నిధులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు మనం ఇట్లా సద్వినియోగం చేసుకుంటలేరు, ఎందుకు మన గ్రామాన్ని అభివృద్ధి పరుస్తలేరు అని అనిపించేది ఒక్కొక్కసారి. సరే, ఇది నాకు ఒక భగవంతుడు ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నా. నా గ్రామాన్ని నేను అభివృద్ధి పరుచుకుంటా. ఖచ్చితంగా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పనిలోనూ ముందుండేటట్టు, మన గ్రామం మిగతా గ్రామాలకు కూడా ఆదర్శంగా ఉండేటట్లు నా సాయశక్తులా నేను ప్రయత్నిస్తా. నేను చదువుకున్నటువంటి విద్య నా ఊరికి ఉపయోగపడేటట్టు నేను తప్పకుండా చేస్తా. అందుక్కడ ఉన్నటువంటి సమస్యల పట్ల నాకు ఒక అవగాహన ఉంది. ఆ దిశలో నేను ఖచ్చితంగా ముందుకు సాగుతా. మీ ఈ విషయంలో మీ అందరి సహాయ సహకారాలు నాకు ఉండాలి. ముందుండి మీరందరూ కూడా నన్ను నడిపించాలి. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన ఒక సద్ది అవకాశంగా నేను భావిస్తున్నా. నాకున్నటువంటి ఇట్లా చేయాలి, ఇలా చేస్తే ఊరు బాగుపడతాయన్నటువంటి నా కలల్ని ఆచరణ రూపంలో పెట్టడానికి మీకు నాకు మీరు నాకు ఒక చక్కటి అవకాశాన్ని నాకు కల్పిస్తారని నేను భావించి ముందడుగేస్తున్నా. ఆశీర్వదించండి నన్ను అందరూ.